Hi friends, welcome back to Lalithasree Collections. ఈ శారీస్ మల్మల్ పట్టు. ఈ శారీస్ వచ్చేసి ఇది పళ్ళు పార్టు, ఇది బ్లౌజు. బ్లౌజ్కి ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది. బ్లౌజ్ ఓవరాల్గా బూటీస్ కూడా వచ్చినాయి. మంచి ఎల్లో కలర్, పసుపు బొమ్మలు అంటారు కదా, పసుపు బొమ్మల colour sari, pink colour border. Malmal పట్టు శారీస్ అండి ఇవి. ఇందులో కలర్స్ వచ్చేసి ఓన్లీ 3 కలర్సే ఉన్నాయి.